చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు తప్పు కేసులో ఆయన్ని రాజమండ్రి జైల్లో నిర్మి అక్కడ జైల్లో పెట్టారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి రెండు వందల ఆరు మంది కార్యకర్తలు బాధతో చనిపోయారని నన్ను వెళ్ళి ప్రతి ఒక్క కుటుంబాన్ని కలిసి వాళ్ళకి ధైర్యం ఇవ్వమన్నారు. పార్టీయే కాదు, మన కుటుంబం వాళ్ళకి ఎప్పుడు అండగా నిలబడతామని.
ఇంతలోకి చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళారన్నారు. ఇక ఆయనకి ఆలోచన వచ్చేసి ఇక టీవీ కాడే టీవీ కాడే ఉండటం మొదలెట్టాడండి. ఇక చూసి చూసి సాయంకాలం కళ్ళంటా నీళ్ళు తెచ్చుకుని అలా ఉండేవారండి. ఇక నోట్లోంచి మాట రావట్లేదండి. మాట రాకండి హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాక సాయంకాలం ఏడున్నర వరకు బాగానే చూస్తానే ఉన్నారండి. శవాలు పెట్టారండి, గుండెకాయ చూశారు, మొత్తం పరీక్షలు అన్నీ చేశారండి. పరీక్షలు అన్నీ చేసి సాయంకాలం ఏడున్నర అయ్యేదాడికి ఇక అలా పడుకున్నాడు పడుకున్నట్టే ఇక అలా ఉండిపోయాడండి. ఆయనకి ఏదో ఆలోచన ఉంది, ఆ ఆలోచన వల్ల అలాగ అయిపోయాడు ఆయన. అయాల అలాగే నీరసం పడిపోయారు. ఇక అప్పటి నుంచి సరిగ్గా తిరుగుతలేదండి. ఇక ఆయనకి అలా ఆలోచన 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 ఇక ఎలక్షన్ ఒకటి వస్తుంది అన్న ఆనందంలో అలాగా కన్ను మూసేశారు.